రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం, జనసేన పార్టీలు ఏకతాటిపై ఉమ్మడి ప్రణాళికలతో ముందుకు వెళుతుంటే కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తూ రాజకీయ చైతన్యానికి మారు పేరైన మన తెనాలి నియోజకవర్గంలో అలజడులు సృష్టించడానికి చేస్తున్న ముసుగు రాజకీయ ఎత్తుగడలు ఇరు పార్టీలకు, ముఖ్యంగా ప్రజలకు మంచిది కాదని తెలియజేస్తూ అధినాయకులు నిర్ణయం ప్రకటించే వరకు వేచి ఉండాలని, సామాన్య పౌరులతో సమాజంలోని సమస్యలపై మాత్రమే చర్చాగోష్ఠీలు నిర్వహించాలని సూచిస్తూ రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
గుంటూరు జిల్లాలో ఈ సంవత్సరం 985 రోడ్డు ప్రమాదాలు జరిగితే అందులో హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తున్న 230 మంది దుర్మరణం పాలయ్యారని విచారం వ్యక్తం చేశారు జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి షేక్ కరీం. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా తెనాలి చెంచుపేటలోని వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఆవరణ నుండి బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి ఆయన జెండా ఊపి ప్రారంభించారు. పెద్ద సంఖ్యలో యువకులు హెల్మెట్ ధరించి ప్రజలకు అవగాహన కల్పించేందుకు వీలుగా బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ తెనాలి పురవీధుల గుండా ప్రయాణించి ఆర్టీసీ బస్టాండ్ వద్దకు చేరుకుంది. అక్కడ మానవహారంగా ఏర్పడిన యువకుల చేత అధికారులు ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా ట్రాన్స్పోర్ట్ అధికారి కరీం మాట్లాడుతూ వాహనదారులకు అవగాహన కల్పించేందుకే ఈ భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. దేశవ్యాప్తంగా 4,50,000 రోడ్డు ప్రమాదాలు జరిగితే అందులో 1,50,000 మంది దుర్మరణం చెందారని అన్నారు. అంతేకాదు 5 లక్షల మంది గాయాల పాలయ్యారని తెలిపారు. వీరి వల్ల వారి కుటుంబాలు రోడ్లు పాలయ్యాయని చెప్పారు కరీం. సంవత్సరానికి 17 లక్షల మంది ఏదో ఒక విధంగా ఇబ్బందులు పాలయ్యారని వివరించారు. జిల్లాలో కేవలం నాడాకోడూరు వద్దే 70 మంది రోడ్డు ప్రమాదాల వల్ల మరణించారని చెప్పారు. వీటన్నిటికీ కారణం మానవ తప్పిదాలే. హెల్మెట్ పెట్టుకోకపోవటం, జాగ్రత్తలు పాటించకపోవటమే కారణమన్నారు. మరోసారి ప్రజలకు తెలియజేయాలన్నదే మా ఉద్దేశం అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్టీఓ గోపాల్, సిఐ సుధాకర్, ఎంవీఐలు రాఘవరావు, మధుసూదన్ రావులతో పాటు ఆర్టీసీ డిఎం రాజశేఖర్, పలువురు మోటార్ మెకానిక్స్ పాల్గొన్నారు.
ముఖ్య ఉద్దేశం మనకు ఎక్కువగా రహదారి భద్రతా చర్యల్లో భాగంగా ఈ రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువగా టూ వీలర్స్ వల్ల జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగా మనకు గుంటూరు జిల్లాలో గత సంవత్సరం 2023 సంవత్సరంలో దాదాపు 900 యాక్సిడెంట్లు జరిగితే అందులో దాదాపుగా 700 పైచిలుకు యాక్సిడెంట్లు టూ వీలర్స్ వల్లే జరిగినాయి. అందులో దాదాపు 200 మంది పైచిలుకు ఈ రోడ్డు టూ వీలర్స్ వల్ల రోడ్ యాక్సిడెంట్ వల్ల చనిపోవడం జరిగింది. ఈ రోడ్ యాక్సిడెంట్ టూ వీలర్స్ వల్ల ముఖ్యంగా చనిపోవడానికి కారణము హెల్మెట్ లేకపోవడం వల్లే. ఎందుకంటే హెడ్ ఇంజురీ అనేది ఇమీడియట్గా తలకి నేలకు తగిలినప్పుడు వెంటనే హెడ్ డ్యామేజ్ అయిపోయి వెంటనే ప్రాణం కోల్పోవడం, అలాగే కోమాలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ కూడా హెల్మెట్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ఖచ్చితంగా హెల్మెట్ అనేది ఇంపార్టెన్స్ ఉండాలి. ప్రతి టూ వీలర్ డ్రైవర్లు హెల్మెట్ ధరించి మాత్రమే వెహికల్ డ్రైవ్ చేసేటట్టు చూడాలని చెప్పేసి ఈ మంత్ మొత్తం మీద అవగాహన ఏర్పాటు చేసి వచ్చే నెల నుంచి ఖచ్చితంగా ట్రాన్స్పోర్ట్ అండ్ పోలీస్ ఇద్దరు కలిసి ఎన్ఫోర్స్మెంట్ చేయాల్సిన బాధ్యత మా మీద పెట్టారు. కాబట్టి ముందు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు హెల్మెట్ ర్యాలీ కార్యక్రమం ఈ మా గుంటూరు ఆర్టీఏ తరపు నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసమని మా తెనాలి ఆర్టీఓ అలాగే తెనాలి ఇన్స్పెక్టర్స్ అందరూ కలిసి మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలవడము, ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ఉద్దేశాన్ని మీరు గ్రహించి ఖచ్చితంగా హెల్మెట్ ధరించి, మేమేదో ఈరోజు అవగాహన కల్పించాము రేపటి నుంచి మామూలు అనుకోకుండా, ఇది ప్రతిరోజు ఈ హెల్మెట్ అనేది వెహికల్కి పెట్రోల్ ఎలాగో మీ తలకి హెల్మెట్ అలాగా, అది లేకుండా బయటికి తీయవద్దు. దయచేసి ఇది మీ అందరి కోసం, మీ శ్రేయస్సు కోసం ప్రభుత్వం రూపొందించిన ఇది నా నిర్ణయం ఇది. కాబట్టి ఇది మీ మంచి కోసం అనుకొని మీ కుటుంబం కోసమైనా మీరు హెల్మెట్ తప్పకుండా ధరించాలని చెప్పేసి, ఇది ట్రాన్స్పోర్ట్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఒక్కటే బాధ్యత కాదు, ప్రతి వాహనదారుడు కూడా తమ వంతుగా ఈ రహదారి భద్రత అనేది ఒక సామాజిక బాధ్యత, అది ఒక జీవన విధానం లాగా రూపొందించుకొని ప్రతిరోజు ఒక రోడ్ సేఫ్టీ అనేది ఒక పార్ట్ ఆఫ్ the life చేసుకుంటేనే మీరందరూ సెక్యూర్గా హ్యాపీగా ఉంటారు. ఆ విధంగా మీరందరూ కోఆపరేట్ చేయాలని చెప్పేసి తెనాలి ఏరియాలో ఎక్కడ కూడా యాక్సిడెంట్స్ జరగకుండా, అలాగే టూ వీలర్స్ వల్ల ప్రాణాలు కోల్పోకుండా ఉండాలని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుకున్నాను. Thank you.
తెనాలి పట్టణ ప్రజలకు నమస్కారం అండి. ఈ రహదారి భద్రతా వారోత్సవాలలో భాగంగా ఈరోజు ఆర్టీఓ గారు మరియు వారి సిబ్బంది, ఎంవీఐ గారు, మరి ఏఎంవీఐ గారు, డిపో మేనేజర్ గారు మరియు మేము తెనాలి పోలీసులు పాల్గొనడం జరిగింది. చాలా చక్కగా బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీంతోపాటు అందరూ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, మనకి భద్రతా వారోత్సవాలే కాదు, సెల్ఫ్ సెక్యూరిటీ లేదా వాళ్ళ యొక్క ప్రాణాలను రక్షించుకోవడం కోసమని ఒక మంచి ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరూ హెల్మెట్ పెట్టుకోవాలి, అందరూ కూడా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, అందరూ కూడా ప్రతి ఒక్క డ్రైవర్లు కూడా తాగి నడపకుండా ఉండే విధంగా ఉండాలి అనేసి ఈ భద్రతా వారోత్సవాలే కాదు, మరియు వాళ్ళ యొక్క సోషల్ రెస్పాన్సిబిలిటీని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రతి కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని చేయాల్సి వస్తుంది. దాంట్లో మేము ముఖ్యంగా దాంట్లో భాగంగా అవేర్నెస్ కలిగించాలన్న ఉద్దేశంతో ఇదివరకు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున, ఎంవీఐ గారి తరఫున అందరం కూడా ఎక్కువ చలానాలు వేసి మేము చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు అలా జరగడం లేదు. అందరికి కూడా ఒక మంచి సదుద్దేశంతో, గవర్నమెంట్ సదుద్దేశంతో ఎక్కువగా వాళ్ళని అవేర్నెస్ కలిగించండి అని చెప్తూ ఉంది. అదేవిధంగా చేస్తున్నాం. గవర్నమెంట్ ఆఫీసర్ అనేటువంటి మేము మీకు అందరూ కూడా అవేర్నెస్ కలిగిస్తున్నాం. బట్ మీరు అడగచ్చు, సార్ మేమందరం చేస్తున్నాము అని ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి సార్ అని. ఏదైతే ఈ ప్రమాదాలు జరగడం కారణం 99 మంది పాటిస్తున్నా ఆ 1% ఎవరైతే పాటించటం లేదో వాళ్ళ వల్లే జరుగుతూ ఉన్నాయి. కానీ గవర్నమెంట్ ప్లీ చేస్తుంది, మిమ్మల్ని అప్పీల్ చేసుకుంటుంది, ఆ 1% కూడా మీరు కనీసం ఇన్సూరెన్స్ కలిగి ఉంటే మీ యొక్క యాక్సిడెంట్ జరిగిన ఒక ప్రమాదంలో ఒక వ్యక్తిని కోల్పోయినా ఆ కుటుంబం వీధిని పడకుండా ఉండటం కోసం అనేసి ఆ 1% కూడా వాళ్ళని ప్లీ చేస్తుంది government. Central government, state government ఈ యొక్క యాక్సిడెంట్ల మీద పెద్ద ఎత్తున సపోర్టివ్గా ఉండాలని, ఎవరైతే ఈ యొక్క యాక్సిడెంట్లో చనిపోతారో, ఎవరైతే యాక్సిడెంట్లో బాధపడుతున్నారో కుటుంబం చిన్నాభిన్నం అవుతుందన్న ఉద్దేశంతో దీని మీద ముఖ్యంగా ఇన్సూరెన్స్ అందరూ ప్రతి వెహికల్ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఇన్సూరెన్స్ చేసుకోవాలని కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి మీరు దీన్ని పాటించాలనేసి పోలీస్ తరఫున మేము విన్నవించుకుంటున్నాం. ఇదిగో అదేవిధంగా ఆర్టీఓ గారి తరఫున గారిని మేమందరం కూడా విన్నవించుకోవడం జరిగింది. ఇది ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ప్రోగ్రాం కాబట్టి అందరూ ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్లో మీరందరూ కూడా పాటిస్తే మేము పెట్టిన దానికి, మేము చేస్తున్న దానికి సఫలత చేకూరుతుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి పట్టణ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున.
కమిషనర్ గారు హెల్మెట్ ప్రాముఖ్యత గురించి సవివరంగా చెప్పారు. కాబట్టి మన తెనాలి వాసులందరూ కూడా హెల్మెట్ ధరించే టూ వీలర్ నడపవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రమాదాలు తగ్గించటము, ఓకే, భద్రత పెంచటము. భద్రత పెంచటం అంటే టూ వీలర్ యాక్సిడెంట్లు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి కంపల్సరీ టూ వీలర్ వాళ్ళు పక్క సందులోకి వెళ్ళినా, తక్కువ డిస్టెన్స్ అయినా ఎక్కువ డిస్టెన్స్ అయినా హెల్మెట్ విధిగా ధరించాలి. అదేవిధంగా ఐఎస్ఐ హెల్మెటే ధరించాలి. ఇక్కడ దీంతో ముగిస్తూ రూట్ చెప్తాము. మనం అందరం కూడా డిసిప్లిన్గా మూడు వెహికల్సే వెళ్ళాలి. మూడు వెహికల్స్ ఒక లైన్లో వెళ్ళాలి. మూడు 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 వెహికల్స్ ఒకదాని వెనక ఒకటి జాగ్రత్తగా డిసిప్లిన్గా మనం ఇక్కడి నుంచి బయలుదేరి యార్డు నుంచి బ్రిడ్జ్ మీదుగా, బ్రిడ్జ్ మీద ట్రాఫిక్ జామ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి పోలీసు వాళ్ళు ఉంటారు. మనం జాగ్రత్తగా లైన్ డీవియేట్ అవ్వకుండా బ్రిడ్జ్ దిగి మళ్ళీ లెఫ్ట్ తిరిగి మళ్ళీ బ్రిడ్జ్ మీదుగా మళ్ళీ లెఫ్ట్ తిరిగి బస్ స్టాండ్ దగ్గర, బస్ స్టాండ్ లోపల ఆ డిపో దగ్గర ఆగుతాం. డిపో దగ్గర ఖాళీ ఉంది, బస్సులు ఎక్కిచ్చే.